Hi friends, welcome back to Exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చ, ఢిల్లీలో కాంగ్రెస్ చీఫ్ ఖార్గే, రాహుల్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. AICC chief Mallikarjuna Kharge party అగ్రనేత రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి శనివారం సాయంత్రం ఢిల్లీలో ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థుల ఎంపిక, నామినేటెడ్ పోస్టుల భర్తీ వంటి అంశాలను వాళ్ళ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. భారత్ జోడో న్యాయ యాత్ర లోక్సభ ఎన్నికలకు సన్నద్ధమైన ఈ సందర్భంగా ఆయన చర్చించారు. రాష్ట్రంలో పార్టీ నెల రోజులుగా పాలన, లోక్సభలో ఎన్నికల్లో గెలుపు అవకాశాలను రేవంత్ రెడ్డి వివరించారు. నెల రోజుల పాలన, ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థుల కూర్పుపై రాహుల్ అలాగే ఖార్గే సంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల గెలుపు ఉత్సాహంతో లోక్సభ ఎన్నికలకు సన్నద్ధం కావాలని ఆయన సూచించినట్లు తెలుస్తుంది. ఇది నామినేటెడ్ పోస్టులు అలాగే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతోనూ అటు మల్లికార్జున ఖార్గేతోనూ చర్చలు జరిపినట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కంచె ఐలయ్యకు మా జాతి సూర్యుడు అవార్డు, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య చేతుల మీదుగా ఈ అవార్డునైతే ప్రదానం చేయడం జరిగింది. ప్రొఫెసర్ కంచె ఐలయ్య తమ జాతి సూర్యుడు అని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య అన్నారు. శనివారం కర్ణాటక రాయచూర్ జిల్లా తింతని బ్రిడ్జ్ కనకపీఠం కంచె ఐలయ్యకు ప్రకటించిన మా జాతి సూర్యుడు అవార్డును సీఎం సిద్ధరామయ్య ప్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంచె ఐలయ్య సమాజ శ్రేయస్సు కోసం ఎన్నో పుస్తకాలు రాసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారన్నారు. కర్ణాటక ప్రభుత్వం కంచె ఐలయ్యకు మా జాతి సూర్యుడు అవార్డుతో పాటు 50,000 నగదును కూడా అందజేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే లోక్సభకు ముందే రుణమాఫీ, free current అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. అమలుకు రాష్ట్ర సర్కారు కసరత్తు, ప్రణాళికలు తయారు చేయడంలో బిజీ, పార్టీకి మైలేజ్ పెరుగుతుందనే భావన, ఉచిత విద్యుత్ కోసం అప్లికేషన్లు ఫిల్టర్, 6 గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే మహిళలకు free బస్సు జర్నీ, ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలకు పెంచింది. త్వరలోనే రైతులకు 2 లక్షల రుణమాఫీ, గృహజ్యోతి కింద 200 యూనిట్ల free current స్కీమ్లను అమలు చేసేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. లోక్సభ ఎన్నికలలోపే వీటిని ఇంప్లిమెంట్ చేసేందుకు ఆసక్తి చూపుతుంది. దీనివల్ల పార్టీ మైలేజ్ పెరుగుతుందని. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc చైర్మన్గా రిటైర్డ్ ఐపీఎస్, గతంలో డీజీపీ హోదాలో విధులు, ఆయనను నియమిస్తే క్రమశిక్షణ ఉంటుందని ప్రభుత్వ భావన, సంప్రదింపులు జరుపుతున్న ఆఫీసర్లు, డెడ్లైన్ లోపు అప్లై చేసుకోవాలని సూచన, వచ్చే వారంలో ఫైనల్ చేసే ఛాన్స్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది.
tspsc చైర్మన్గా రిటైర్డ్ ఐపీఎస్ను నియమించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించిన న్యూస్ చూసుకున్నట్లయితే tspsc చైర్మన్గా ఒక రిటైర్డ్ police బాస్ను నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. సమర్థుడైన police అధికారి నేతృత్వంలోనే కమిషన్ కార్యకలాపాలు గాడిలో పడతాయని అభిప్రాయానికి సీఎం వచ్చినట్లు తెలుస్తుంది. అందుకోసం రాష్ట్రంలో డీజీపీ హోదాలో రిటైర్డ్ అయిన అధికారుల జాబితాలను తెప్పించుకొని పరిశీలిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. అలాగే జేఎన్టీయూలో ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ పేరును కూడా పరిశీలిస్తున్నట్లు సమాచారం. సమర్థులైన అధికారుల నేతృత్వంలో 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. క్రమశిక్షణ గాడిలో పెట్టేందుకు police బాస్కు పగ్గాలిచ్చినట్లయితే టీఎస్పీఎస్సీలో నిర్వహించబోయే 2 లక్షల ఉద్యోగాలు సమర్థవంతంగా నిరుద్యోగులకు అందుతాయనే ఉద్దేశంతో రిటైర్డ్ ఐపీఎస్ను tspsc చైర్మన్గా నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వచ్చే నెలలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ, కొత్త చైర్మన్ నియామకం తర్వాత రద్దయిన వాయిదా పడిన పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం, గ్రూప్ 1పై తీసుకునే నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న అభ్యర్థులు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి ప్రక్రియ ప్రారంభం కాగా ఈ నెలాఖరులోగా లేదా వచ్చే నెలలో పూర్తయ్యే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం జరిగిన వెంటనే ముందుగా వాయిదా పడిన పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. గత ఏడాది పేపర్ లీకేజీతో రద్దయిన పరీక్షలు, వాయిదా పరీక్షలకు షెడ్యూల్తో పాటు వచ్చే నెలలో పలు నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. tspsc చైర్మన్గా కొనసాగిన చైర్మన్ జనార్దన్ రెడ్డి, సభ్యులు కారం రవీందర్ రెడ్డి, ఆర్ సత్యనారాయణ, లింగారెడ్డిలు తమ రాజీనామాలను ఇటీవలే గవర్నర్ ఆమోదించిన విషయం తెలిసిందే. శుక్రవారం మరో సభ్యురాలు సుమిత్ర ఆనంద్ తనోబా తన రాజీనామాను లేఖను గవర్నర్కు పంపించడం జరిగింది. ప్రస్తుతం కోట్ల అరుణకుమారి ఒక్కరే కమిషన్ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ నియామకం తర్వాత పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి, కొత్త నోటిఫికేషన్ల విడుదల ఉంటాయని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఏడాదిలోపే 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని సీఎం నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు. అదే సమయంలో జనవరి 6, 7 తేదీలలో జరగాల్సిన group 2 పరీక్షలను కమిషన్ వాయిదా వేసింది. ఈ క్రమంలో కొత్త చైర్మన్ ఎప్పుడు వస్తారు, పరీక్ష తేదీలు, నోటిఫికేషన్లు ఎప్పుడు ప్రకటిస్తారని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ వచ్చే నెలలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మొదలు కానున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక భరోసా ఇస్తుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.